హలో.
హలో Neel Raju అండి?
అవునండి.
ఎక్కడ ఉంటారండి మీరు?
హలో.
హలో, ఎక్కడ ఉంటారండి మీరు?
మీరెవరు?
మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి ఒకసారి.
మీ పేరేంది? మీరు ఎవరు? ఎక్కడ నుండి మాట్లాడుతున్నారు చెప్పండి సార్.
ఆహా, అంటే ఇంకా పని పాట లేకుండా ఇంకా ప్రతిసారి ఇంకా యూట్యూబ్లో ఇంకా వాళ్ళని వీళ్ళని ట్రోల్ చేసుకోవడం మీ బతుకంతా ఇంకా.
నువ్వు నీ నీ పేరు చెప్పే ధైర్యమే లేదు. నువ్వు నాకు ఎక్కడ ఉంటావు అని అడుగుతావు.
అలా కాదు రే, నువ్వు ఏందంటున్నావు కడుపుకి అదవా?
ఆ, ఆ?
అసలు సేవకులు సేవకులు పట్టుకుని నువ్వు ట్రోల్ చేయడం ఏంట్రా చెత్తనా కొడకా?
ఏరా?
ఆ,
ఆ?
ఏ- అరే
చెప్పండి చెప్పండి ఏంటిదో
ఏంటి
చెప్పండి సార్. ఎందుకు అంత కోపపడుతున్నారు?
కొవ్వా?
కోపం ఎందుకు పడుతున్నారు సార్ చెప్పండి.
ఆ, మరి మరి సేవకు మరి సేవకుల మీద మరి ట్రోల్ చేస్తున్నారు కదా మరి.
సేవకు సార్, నేను సేవకుల మీద చేయలేదు.
మరి
నిజమైన సేవకుల మీద చేయలేదు.
ఆ అబద్ధికులు ఎవరని ఇప్పుడు?
అబద్ధికుల మీద చేసిన ట్రోల్స్. మీరు ఒక్కరు సేవకులు ఎవరో చెప్పండి. మీకు ఏ సేవకుల మీద చేసినో చెప్తే చెప్తాను బ్రదర్. మీరు చర్చికి వెళ్తారా లేకుంటే మీరు క్రిస్టియన్సా కాదా చెప్పండి బ్రదర్.
కాదు, మీరు ఎవరు అబద్ధికులు ఎవరు నిజం మీరు ఎలా డిసైడ్ చేస్తున్నారు?
అదే అదే మీరు స- ఎవరు అనేది చెప్పండి సార్ ఒకసారి.
కాదు కాదు, మీరు ఎలా డిసైడ్ చేస్తున్నారు? ఎవరన్నా మీకు సర్టిఫికేషన్ ఏమన్నా చేశారా మీరు ఎక్కడన్నా?
సర్టిఫికేషన్ ఇయ్యని అవసరం లేదు. వాళ్ళ ఫలాలు కనిపిస్తున్నాయి కదా, ఎవరి గురించి అంటున్నారు?
నీ మాకు కనిపిస్తున్నాయి కదా, మరి నిన్నేం చేయాలి?
ఏది కనిపిస్తుందో చెప్పు.
నువ్వు చేసే పనులు కనిపిస్తున్నాయి కదా, నిన్నేం చేయాలి మరి?
నువ్వు ఏ సేవకుడి గురించో నువ్వు చెప్పలేకపోతున్నావు. నీ పేరేందో చెప్పలేక ఆ,
రే నీ బతుకు ఎంతమంది తెలియదు రే, నీ బతుకు ఎంతమంది తెలియదు అసలు? ఆ సేవకులు ట్రోల్ చేయడం ఏంటి నువ్వు?
నా నీ పేరే.
నువ్వెవడు చెప్పడానికి? అబద్ధ అ- అబద్ధికులు పాస్టర్లా నిజమైన పాస్టర్ నువ్వెవడు చెప్పడానికి? నాకు అర్థం కాదు.
ఇగో ఒక పది మంది కానీ ఒక ఇరవై మంది కానీ నిన్ను ఏమన్నా సర్టిఫై చేస్తే అప్పుడు నువ్వు చెయ్యి.
ఆ, ఆ,
ఒక ఇరవై ముప్పై మంది నిన్ను ఏమన్నా ఎంచుకొని ఒక ఆర్గనైజేషన్ ఉంటే నీకు సర్టిఫికేషన్ ఏమన్నా ఉంటే దాంట్లో చెయ్యి.
ఆ.
కొన్ని ఏ ఏ ఏ క్రై ఏ క్రైటీరియా మీద చేసావు అది చెప్పు.
అదే అదే నువ్వు వస్తే చెప్తా మరి ఎక్కడికి వస్తారో ఎప్పుడు వస్తారో.
ఎవరు ఎక్కడో ఛానల్స్ లో పెట్టి తీసేసి రావడం ఎందుకు? డైరెక్ట్ గా నువ్వు ఎక్కడైతే ఏ వీడియోస్ అయితే పెడుతున్నావు అక్కడ స్ట్రీమ్ అయ్యే అడ్రస్ నీకు తెలుసు, అక్కడికే వచ్చేయొచ్చుగా. ఎవరో పెట్టేది దొంగతనం చేసి నువ్వు చేసేదే దొంగతనం.
నీ పేరే చెప్తలేవు, ఎందుకంత భయం అవుతుంది?
పే- పేరు గురించి నీకెందుకు?
ఏ పాస్టర్ గురించో? మీ పాస్టర్ మీ పా నేను పెట్టిన వీడియో ఆహా మీ పాస్టర్ నువ్వు ఎవరి కోసం చేస్తున్నావో వాడు వాడు పెద్ద అబద్ధ బోధకుడు కాబట్టి నీకు నీకు కూడా చెప్పనీకి అయితలేదు.
నువ్వు చేసేదే ఓ లంగా పని. టు బి ఫ్రాంక్, నువ్వు ఇంట్లో అన్నం కుండలో వండింది తింటున్నావో లేకపోతే లెట్రిన్ లో తింటున్నావో నాకు తెలీదు. అదే మాస్టరు, ఇప్పుడు నువ్వు నిజమైనోడు అని ఎలా ప్రూవ్ చేస్తావు చెప్పు నాకు.
నేను నేను నిజమైనను కాబట్టే నేను నా ఫేస్ కనిపించేటట్టు నేను మాట్లాడుతున్నా.
నేను నమ్ముతాను, నేను నమ్ముతాను. నీకు నువ్వు అనుకుంటే సరిపోద్దా? నీకు నువ్వు అనుకుంటే సరిపోద్దా?
ఆ? నేను కనిపిస్తున్నా కాబట్టి పబ్లిక్ లో అట్లా పెట్టి ఖండించిన.
కాదు మాస్టరు, నీకు నువ్వు అనుకుంటే సరిపోద్దా? నేను పతిత్ని, నేను పతివ్రతను అనుకుంటే నువ్వు సరిపోద్దేంటి?
అదే అదే నేను అంటున్నా కదా, మీ పాస్టర్ ఎవరో చెప్తే
నీ బోధేదో ఒక నీ బో నీ బో నీ బోధేదో నువ్వు చేసుకో, అర్థమైందా?
అంతే అంతే మీ పాస్టర్ ఆ,
నీ నువ్వు ఇగో ఇలా సేవ చేసే వాళ్ళ మీద ఒక కంటెంట్ దొంగతనం చేసి దాని మీద బతికేవాడు నువ్వు.
ఎవరు ఎలా సేవ చేసేటోళ్ళు వాళ్ళ పేరు చెప్పాలి కదా సారు.
ఆ, నువ్వు చేసిన వాళ్ళ గురించి నీకు తెలుసు కదా. ఒకళ్ళ కంటెంట్ నువ్వు తీసి, ఒక నిమిషం నేను చెప్పేది, ఒకసారి ఒక నిమిషం నేను చెప్పేది విను, ఒక నిమిషం నేను చెప్పేది విను.
ఎవరు? ఓ నేను వందల వీడియోలు చేసిన, వందల వీ- మీ ఎవరితో మీ-
నేను గొడవ ఆడట్లేదు, బూతులు తిడతలేదు, నేను చెప్పేది విను.
ఆ,
నువ్వు కంటెంట్ తీసుకోవడమే మా మా ఛానల్స్ నుంచి, మా అవుట్ సోర్సర్స్ నుంచి తీసుకొని దొంగతనం చేసి వాటి మీద ఒక వీడియో పెట్టి వాటి మీద ఒక నిమిషం ఒక నిమిషం నువ్వు వాటి కంటెంట్ ఒక్క నిమిషం నేను చెప్పేది విను, నేను తర్వాత నువ్వు చెప్పేది నేను వింటాను.
ఆ! తాళాలు తీసుకొని ఇంకా నేను మీ మీ నడుముకు ఎక్కుకున్న తాళాలు తీసి మీ అయ్యగారు నడుముకున్న తాళపు చేతులు తీసుకొని దొంగతనం చేసినా నేను వీడియోల్ని?
ఎక్కడి నుంచి తీసావు మరి? నువ్వు వచ్చి వీడియో క్యాప్చర్ చేసుకుని వెళ్ళావు, కనపడలేదు నాకు ఇవాళ నువ్వు.
ఎవ్వలి ఎవ్వలి సార్ మరి ఎక్కడ వీడియోలు చెప్పరాదు?
ఆహా, నువ్వు ఎక్కడ క్యాప్చర్ చేసుకుని వెళ్ళావు కనపడలేదు నువ్వు నాకు. ఆ వీడియో తీసింది నేనే, నువ్వు కనపడలేదు.
ఓహోహోహో! అమ్మగారి గురించా?
నువ్వు కనపడితే నీకు చేయి రేసి పెట్టేవాడిని కదా అక్కడ.
అవును. ఎవరు మన ఈ అమ్మగారి గురించా?
హా, ఎవరి గురించి అయినా నీ ఛానల్లో ఉండేయే నువ్వు చేసే దొంగతనాలే కదా అన్నీ.
నేను దొంగతనాలు కాదు గానీ మీ చర్చోళ్ళే పంపించిర్రు గాని
నువ్వు రెవెన్యూ జనరేట్ చేసుకోవడం కావాలంటే బయట ఈ యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు చూడు, వాళ్ళ మీద పడు నీకు రెవెన్యూ కావాలంటే.
సరే గాని మీ
లేదనుకో నువ్వు క్యూఆర్ పెట్టు, దేవుడికి దశం భాగం ఇచ్చినట్టు నీకు కూడా ఎంతో కొంత పడేస్తాం. మా మీద పడితే మా మీద పడితే మేము పడితే ఎలా ఉంటుందో తర్వాత లెగలేవు.
అభినయ దర్శన్ ఉన్నారు కదా! అభినయ దర్శన్‌కి చేసుకోండి.
నేను వీడియోలో కాదు డైరెక్ట్గా పడతా మీద వచ్చి, అర్థమైందా?
అబ్బో!
దయచేసి నోరు ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకో. నీకే సేవ ఉందనుకో, నువ్వు నిజమైన సేవకుడు అనుకో చేసుకో, చేసుకున్న వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు.
లేదు బ్రదర్. నే బ్రదర్.
ఇక్కడ వచ్చే వ్యక్తి వచ్చే వ్యక్తులకు తెలుసు ఎంత జెన్యునో, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు, అర్థమైందా?
ఆహా! నీ మాటలే అర్థమైతున్నాయి. నీ మాటలే అర్థమైతుంది నిన్నిట్లా తయారు చేసినందుకు.
నీకేమన్నా సాయం కావాలంటే చెప్పు, చేస్తాం. మేము ఓపెన్ గా చెప్తున్నాం, నీకేం కావాలంటే చెప్పు, చేస్తాం, పడేస్తాం నీకు.
మీ మీరు మీ మీకేమన్నా సూట్లు కావాలంటే చలి వణుకు పెడుతుంది కాబట్టి మీకేమైనా స్వెటర్‌లు కావాలంటే చెప్పుర్రి. చలికాలం మీ అమ్మగారికి వణుకు పుడుతుంది. షు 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 అంటుంది. అందుకే నేనేమన్నా కొనిస్తా.
ఆ, నువ్వెవరు?
కావాలంటే చెప్పు. ఇప్పుడు నువ్వు మీ అమ్మగారి గురించి చలి పెడుతుందని వీడియో చేసిన అమ్మగారి గురించా?
నువ్వెవరు? ఏ అమ్మగారు నువ్వు అనేది?
జుట్టు పీకుతున్నారు చూడు ఆనంద్ పాల్ గురించా? ఏ పాస్టర్ తాలూకా నువ్వు చెప్పట్లేదు బ్రదర్.
ఏ పాస్టర్ అయితే నీకెందుకు? నువ్వు మాట్లాడు, నువ్వు చేసే కంటెంట్ గురించి నేను మాట్లాడుతున్నా.
చూడు నీకంత నీకంత ధైర్యం లేదు.
నువ్వు అలాగా ఫేక్ కంటెంట్ నీకు నీకు దమ్ముంటే డైరెక్ట్ గా వచ్చి మాట్లాడాలి.
దమ్మెందుకు ఎక్కడ నా అడ్రస్ చెప్పొస్తా.
ఎక్కడ నువ్వు చేసే వీడియోల దగ్గర ఏ అడ్రస్ నీకు తెలీదా?
అడ్రస్ చెప్పు. ఓహ్! ఏంది బ్రదర్?
ఆ నువ్వు చేసే నువ్వు నువ్వు చేసే వీడియోస్ అడ్రస్లు ఎవరికో తెలీదా?
మీరు ఇంత మీ మళ్ళీ అడ్రస్ తెలవదంట. అడ్రస్ చెప్పండి సార్.
నీ వల్ల కాక ఒక సేవ నీ వల్ల కాక చేసే వాళ్ళని చూసి ఓర్వలేక ఏడుస్తున్నావు, అర్థమైందా?
<chuckles> ఏది గి
నీ బతుకు అది, అర్థమైందా?
ఆహాహాహా!
నీ బతుకు అది, అర్థమైందా?
మీ బతుకంతా వాళ్ళ భజన చేయడము, వాళ్ళ బాత్రూమ్‌లు కడగడము, వాళ్ళ డైపర్‌లు తీయడము, ఆ!
నువ్వు పెద్ద ఏదో పెద్ద ఏదో వెరిఫైడ్ యూట్యూబర్ లాగా మాటలు చెప్తావు. సొల్లు ఆపి నీ సొంత కుటుంబాన్ని చూసుకో, నీ దగ్గరికి వచ్చి నమ్మే వాళ్ళని నువ్వు చూసుకో.
వాళ్ళ డై వాళ్ళ డైపర్‌లు తీయడము, పోరగాళ్ళకు
మా మా గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు, అర్థమైందా?
కాదు కాదు. మీ బతుకంతా వాళ్ళకి బానిస పని చేయడమేనా?
ఒకళ్ళ జీవితాల్లోంచి తొంగి చూసి కామెంట్ చేసే అర్హత నీకు లేదు.
ఆహా!
ఎవడి జీవితం ఆడిది.
ఆ! బ్రదర్,
ఆ చెప్పండి బ్రదర్.
మేము ఇలానే పాస్టర్ గారి బాధితులము. ఈయన దగ్గరకొచ్చాము.
ఆ
వాస్తవం ఏందంటే,
ఓ చర్చ్ అమ్మిండు.
ఆ
మనం ఏది జేసినా సోషల్
చర్చ్ చేస్తాడేమో.
ఆ
మీడియాలో దాకా రాకూడదు. అది చర్చ్‌లో చేసుకోవాలి. అన్యుల మధ్యలోకొచ్చేసి మాకు అవమానం జరిగిందంటే సిగ్గుచేటు.
ఆ.
అర్థమైందా?
ఇప్పుడు మీరే ఎందుకు వెళ్ళారండి ఆయన దగ్గరికి రిపోర్ట్ చేయడానికి? ఆయన మీద వెళ్ళారేంటి?
ఆ! మాకు ఇట్లే ఒక పాస్టర్ బాగా ఊపాడు అప్పట్లో. తర్వాత ఇప్పుడు మేము ఊపుతున్నాం అన్నట్టు.
ఆ, ఓకే ఓకే ఓ కొంచెం మెల్ల కొంచెం అదే కొంచెం మెల్లగా ఓపెన్ జారిపోద్ది అప్పుడప్పుడు మరి.
అట్లా మీరు కూడా జాయిన్ అవుతారులే మాతో పాటు, పర్లేదు. ఆ! మేము చూసుకుంటాం బ్రదర్. ఈయన ఈయన ఒక్కనే కాదు, ఈయన వెనకాల చాలా పెద్ద సైన్యం ఉంది.
ఆ, అదే అదే వయసు పెరిగే కొద్దీ ఊపలేరు అనమాట.
ఆ?
వయసు పెరిగే కొద్దీ ఊపలేరు. మేము కొంచెం యంగేజ్ అనమాట.
అడ్రస్ చెప్పండి ఫస్ట్, మీ అడ్రస్ చెప్పండి. మీ ఏడు ఊపుదాం ఆడు ఊపుదాం.
ఎవరి అడ్రస్ నీకు తెలుసు కదా?
అడ్రస్ చెప్పండి.
అర్రే మా గురించి అన్ని తెలిసినోడు అడ్రస్ తెలీదా నీకు?
పేరు చెప్పని సరే రేపు రేపు పెడదాంలే పెడదాంలే.
పేరు చెప్పుకోనోడు నీకెందుకయ్యా ఫోన్ కాల్? ఆ?
ఆ? మాటలు జాగ్రత్తగా మాట్లాడండి, మాటలు జాగ్రత్తగా మాట్లాడండి, చాలా జాగ్రత్తగా మాట్లాడండి.
ఫోన్ అడ్రస్ చెప్పు మాట్లాడాలి. ఈఎంఐ ఇంట్లో మాట్లాడేది ఏముంది బ్రదర్?
మీ ఏజ్ ఎంతో నాకు తెలీదు, నా పెద్దోళ్ళు అంటే బాగా గౌరవం ఎక్కువ.
ఆ!
సో నేను ఎక్కువ మాట్లాడలేను. సో మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడండి.
అరే ఫోన్ చేసే ధైర్యం వచ్చిన అడ్రస్ చెప్ప నీకేమవుతుంది?
నీకు తెలుసుగా అడ్రస్లు అన్నీ, మరి అన్నిటికి నువ్వు రావట్లేదా?
అన్న అన్న
ఇప్పుడు ఎవరినో నెంబర్ల నుండి ఫోన్ చేయడం కాదు బ్రదర్.
ఆ,
మీలాగే మీ మేము మీరు విశ్వాసులా పాస్టరా?
నాది నాన్ నంబరే, నీ దగ్గర సేవ్ అయ్యలేదు అంతే.
అహా, మీరు పాస్టరా విశ్వాసులా?
నేను ఆల్రౌండర్ అనమాట.
ఆ, మేము ఆల్రౌండర్లో స్పెషలిస్ట్లం మేము.
అవునా? నేను ఎండి ఎండి స్పెషలిస్ట్ అనమాట.
అందుకేనా ఫోన్ చేసి ఏదేదో మాట్లాడుతున్నావు?
నేను ఎమ్మెల్యే.
అదే నీకు కొంచెం డిజార్డర్, మెంటల్ డిజార్డర్ ఉందని టెలిహెల్త్ సర్వీసెస్ అని ఈ మధ్య స్టార్ట్ చేసాం.
ఆన్లైన్ లో పెట్టే వాళ్ళందరికీ మేము ట్రీట్మెంట్ ఇస్తామండి. ఇంకేమైనా పెడతారా?
ఎవరికి?
స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తాం, తట్టుకుంటారా?
ఆ, మీరు పె- ఇలా పెట్టే వాళ్ళకి నేను ఇంకా బాగా ట్రీట్మెంట్ ఇస్తా. అది చెప్పడానికే చేశా,
అరే పేరు చెప్పా నువ్వు
పేరు చెప్పని
సబ్స్క్రిప్షన్ తీసుకోవడానికి చేశాను.
ఫస్ట్ పేరు చెప్ప చేత కావట్లేదు.
అయిపోతుంది.
ఫోన్ చేసి ఒకటి బా- పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఎవరు?
నీ వల్ల అయితే ఒరిజినల్ కంటెంట్ తీయి, లేదా నా బతికింతే నేను ఎవరో పడేసిన దాని దగ్గర ఎతుక్కొని మెతుకులు తింటాను అనుకుంటే తిను.
అరే నాయనా, నీ ఫోన్ ఏ- నీ నే- నీ ఇంటి పేరు చెప్పవు, నీ పేరు చెప్పవు, ఏంట్రా నువ్వు ఫోన్ చేసి ఏమో ఆగుతావు?
పోలీస్ స్టేషన్
నీ అడ్రస్ చెప్పు పోనీ, నీ ఆధార్ కార్డు పెట్టు, నీ ఇంటి పేరు చెప్పు.
హై- హైదరాబాద్ రా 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 నాన్న, నువ్వు రా, ప్రార్థన చేసుకుందాం ఇద్దరం కలిసి.
ఆ అదే వర్షిప్ చేద్దాం దా.
హైదరాబాద్లో ఎక్కడ చెప్పరండి? హలో, హైదరాబాద్లో ఎక్కడ మీది?
ఆ, ఏంద్రా? రా బేటా, నువ్వు ఏడికొస్తావు చెప్పు.
అదే హైదరాబాద్లో ఎక్కడ చెప్పే ఫస్ట్.
ఏ హైదరాబాద్ లోనా? ఓల్డ్ సిటీ మాది, వస్తావా?
ఆ?
ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీ,
ఎక్కడ? ఆ ఓల్డ్ సిటీలో ఎక్కడ?
Chatrinaka.
చత్రినగర్లో.
ఆ?
ఈ నెంబర్ నీ లొకేషన్ పెట్టి చెప్తాను అప్పుడు నీకు ఎలా ఉంటుందో ఈరోజు రాత్రికి.
ఒరే నాయనా, మీ అరే నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ వా నువ్వు? ఏంది ఎవరు ఫ్యాన్ రా నాయనా, ఏదో గుర్తున్నావు? మా
పెట్టు ఫస్ట్ నీ లొకేషన్ పెట్టి అప్పుడు చెప్తాను నీకు.
లొకేషన్ పెడితే వస్తావా రా?
రేయ్, ఎంతమంది పాస్టర్లు ట్రోల్ చేసుకొని డబ్బులు ఏరుకొని తిన్నావు నా కొడక నువ్వు? ఎంతమంది పాస్టర్లు నువ్వు ఏడిపించుకొని వాళ్ళ మీద డబ్బులు సంపాదించుకొని తిన్నావు నువ్వు?
అరే జోకర్, భజన బ్యాచ్ మీ పాస్టర్ అమ్మ పాస్టర్ అయ్య ముందు పర్ఫార్మెన్స్ ఆపి రియాలిటీలోకి రా.
ఆ ఎంత ఎంతమంది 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 పాస్టర్ల మీద డబ్బులు సంపాదించుకొని తిన్నావు నువ్వు?
అరే నీకేమైతుందిరా?
అవన్నీ నీకే ఈ మధ్య.
నీకు సేవ చేయడం నీ- నీకు సేవ చేయడం చేత కాకుండా చేత కాకపోతే పక్కెళ్ళి కూర్చో, అర్థమవుతుందా?
బాధ జరిగింది.
అన్ని మూసుకొని కూర్చో.
అంతేగాని తేరగా ఫోన్ దొరికింది కదా, దాంట్లో ఫైవ్ జీ ఇంటర్నెట్ దొరికింది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆడి వీడియోలు, ఈడి వీడియోలు, ఈడి వీడియోలు, ఆడి వీడియోలు, ఆ చర్చి వీడియోలు, ఈ చర్చి వీడియోలు అన్ని నెత్తికే అన్ని ఎట్టుకొని కూర్చొని వ్యాపారం చేస్తున్నావు నువ్వు ఎదవా.
ఆగు.
దేవుడి పేరుతో వ్యాపారం చేస్తున్నావు
అబ్బా బాగా. అరే నీకు ఈ- ఈ సండే సన్మానం చేస్తారు మీ చర్చిలో, ఎంజాయ్ చేసుకో.
ఏంట్రా?
సండే సన్మానం చేస్తారు, మంచి పర్ఫార్మెన్స్ చేసినావు, వెరీ గుడ్. ఓకే, సండే చిట్కలు వేస్తారు, నీకు దండేస్తారు. ఓ సూపర్ గా నువ్వు చర్చి లీడర్ అయిపోతావు ఇప్పుడు.
సరే సరే ఓకే చూద్దాం, అదే చూద్దాం, అదే చూద్దాం.
ఎంజాయ్. హాయ్.
విర్ర వీగుతున్నావు, విర్ర వీగుతున్నావు, గర్వంతో విర్ర వీగుతున్నావు నా కొడకరే. ఏదో ఒక రోజు నీకు మాత్రం అణుచుతాను చూడు, దొరికినప్పుడు నీకు ఉంటది చూడు నీకు మాత్రం.
బాబా బాబా బాబా. అచ్చా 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 అచ్చా.
ఆ?
అరే ఎందుకురా, అరే సినిమా డైలాగ్ సినిమాలు చూస్తావారా నువ్వు?
అరే నీ నెంబర్ నీ లొకేషన్ పెట్టరు ఒకసారి, నీ దమ్ముంటే నీ నెంబర్ నీ లొకేషన్ పెట్టు ఒకసారి, వస్తాను నేను ఇప్పుడే రాత్రికి.
అరే నువ్వు సినిమా చూస్తావా?
ఇప్పుడే పెడతా, వీడియో కాల్ చేయి
వీడియో కాల్ చేయరా.
ఎగ్దాం.
అరే నీ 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 ముష్టి మొఖం, నీ భ్రష్టుడి మొఖం, నీ భ్రష్టుడి మొఖం మేము చూడంరా ఈ చెత్త ఎదవా.
అరే వీడియో కాల్ చేయరా నువ్వు? అరే నువ్వు బైబుల్ ఎక్కువ చదువుతావరా?
నీ అరే నీ లొకేషన్ పెట్టు ఒకసారి నాకు.
బాటలు ఇచ్చినట్టు.